పదవ తరగతి తెలుగు మూడవ పాఠము వీర తెలంగాణ. ఈ పాఠము రాసిన కవి పేరు డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య. పాఠంలో చదవండి, ఆలోచించి చెప్పండి ఒక గేయము ఇవ్వడం జరిగింది. ఆ గేయాన్ని చదువుకొని దాన్ని అర్థం చేసుకొని కింద ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ గేయము పాడుకుందాం. తెలుగు గుండెల తెగువ తెలిపింది తెలంగాణ, తెలుగు జోధుల తెగువ చూపింది తెలంగాణ. తెలుగు గుండెల బిగువు తెలిపింది తెలంగాణ, తెలుగు జోధుల తెగువ చూపింది తెలంగాణ. దేశానికే ముందు నిలిచిందిరా తెలంగాణ, దేశానికే పేరు తెచ్చిందిరా. దేశానికే ముందు నిలిచిందిరా తెలంగాణ, దేశానికే పేరు తెచ్చిందిరా. పరన్నా బుక్కులకు పక్కలో బల్లెమై, పరన్నా బుక్కులకు పక్కలో బల్లెమై, దేశద్రోహులకింకా తావు లేదని చాటి డంకా బజాయించెరా తెలంగాణ, దౌర్జన్యమెదిరించెరా. డంకా బజాయించెరా తెలంగాణ, దౌర్జన్యమెదిరించెరా. జయబేరి మోగించెరా తెలంగాణ, జయము రైతుల కందెరా. జయబేరి మోగించెరా తెలంగాణ, జయము రైతుల కందెరా. ఈ గేయాన్ని రాసిన కవి పేరు కొత్తపల్లి రంగారావు. తెలంగాణ పోరాట పాటలు. ఈ గేయంలో ఉన్నటువంటి అర్థము ఒకసారి చూసినట్లయితే తెలంగాణ ప్రజల ధీరత్వాన్ని, ధైర్యాన్ని మరి యావత్ ప్రపంచానికి తెలంగాణ దేశం తెలపడం జరిగింది. ఈ తెలంగాణ ఈ తెలంగాణను ఎవరైతే నిజాం రాజులు, రజాకారులు ఉన్నారో వాళ్ళు ఈ తెలంగాణ దేశాన్ని ఎదగనీయకుండా మరి ఈ తెలంగాణ దేశాన్ని మరి ఈ ప్రజలను ఎవరైతే ఇబ్బందుల పాలు చేశారో ఈ తెలంగాణ దేశాన్ని అణగదొక్కాలని చూసిన వాళ్ళని కవి కొత్తపల్లి రంగారావు వాళ్ళని దేశద్రోహులుగా చెప్పడం జరిగింది. అలాంటి దేశద్రోహులు మరి తెలంగాణలో ఉండొద్దు, తావు లేదని చాటి, అంటే తావు అంటే అర్థము చోటు, ఈ తెలంగాణలో వారికి చోటు లేదని చెప్పాడు. చివరికి ఆ రాజుల నుంచి మరి తెలంగాణకు, మరి తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగి విజయము దక్కిందని ఈ పాటలో ఉన్నటువంటి అర్థము. ఇక్కడ ప్రశ్నలు ఉన్నాయి, నాలుగు ప్రశ్నలు. ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. ఒకటో ప్రశ్న, ఈ గేయాన్ని రాసింది ఎవరు? దానికి సమాధానం కొత్తపల్లి రంగారావు. రెండో ప్రశ్న, ఈ గేయము దేని గురించి తెలియజేస్తుంది అంటే దానికి సమాధానం ఈ గేయము తెలంగాణ పోరాటం గురించి తెలియజేస్తుంది. మూడో ప్రశ్న, ఈ గేయాన్ని ఎందుకు రాసి ఉంటాడు? దానికి సమాధానం ఈ గేయము తెలంగాణ రాష్ట్ర సాధన కోసము రాసి ఉంటాడు. నాలుగవ ప్రశ్న, ఇట్లా తెలంగాణ గురించి రాసిన కవులు రచయితలు ఎవరు, ఎందుకు రచనలు చేసి ఉంటారు? కొత్తపల్లి రంగారావు మాదిరిగానే తెలంగాణ గురించి రాసినటువంటి కవులు మరి రచయితలు చాలామంది ఉన్నారు. మరి కొంతమంది పేర్లు మనము ఇక్కడ చెప్పుకుందాం. డాక్టర్ సామల సదాశివ గారు, అలిశెట్టి ప్రభాకర్ కవి గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, గోరేటి వెంకన్న గారు, గద్దర్ గారు, సుద్దాల హనుమంతు గారు, ఇట్లా చాలామంది తెలంగాణ గురించి రచనలు చేయడము జరిగింది. ఈ పాఠం నేపథ్యము, ఉద్దేశం ఒకసారి చదువుకుందాం. తెలంగాణ వీరుల పురిటిగడ్డ. ఎందరో యోధులు తెలంగాణ విముక్తి కోసము తుది శ్వాస వరకు పోరాడారు. దుర్మార్గులైన రజాకార్ల అరాచకత్వాన్ని ఎదిరించిన రణక్షేత్రం తెలంగాణ. అటువంటి నేల అస్తిత్వ పరిరక్షణ కోసము తెలంగాణ ప్రజా సమూహం తమదైన పద్ధతుల్లో ధిక్కార స్వరం వినిపించింది. ఆయుధం ధరించి పోరాడిన వారు కొందరైతే, అక్షరాయుధంతో పోరాడిన వారు మరికొందరు. సాహితీ యోధుడు డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య ప్రత్యక్షంగా పోరాటంలో మమేకమవుతూనే తెలంగాణ ధైర్య సాహసాలను పద్యాలలో ప్రశంసించాడు. వీరుల త్యాగాలను స్మరించడం, తెలంగాణ తల్లి ఔన్నత్యాన్ని కీర్తించడం, స్వస్థానాభిమానాన్ని ప్రేరేపించడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశము. ఒకసారి పాఠం ఉద్దేశము అర్థం తెలుసుకున్నట్లయితే తెలంగాణలో ఎంతోమంది వీరులు యోధులు ఉన్నారు. మరి వీరు తెలంగాణ రాష్ట్ర సాధన కోసము తుది శ్వాస వరకు, ప్రాణము ఉన్నంత వరకు పోరాటం చేయడం జరిగింది. ఈ తెలంగాణ దేశంలో నిజాం రాజుల పరిపాలన కాలంలో రజాకారులు ఉండేవారు. వారు ప్రజలని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం, తెలంగాణ రాష్ట్రాన్ని ఎదగనీయకుండా తెలంగాణ అణిచివేయడం జరిగింది. భాషపరంగా, మతపరంగా వారు ఎన్నో అరాచకాలు చేయడం జరిగింది. అలాంటి దుర్మార్గులైన అరాచకత్వాన్ని సృష్టించిన రజాకారులను మరి తెలంగాణ ప్రజలు ఒక యుద్ధంలాగా వారికి వ్యతిరేకంగా పోరాటము చేసి తెలంగాణ దేశాన్ని మరి రక్షించుకోవడం కోసము ప్రజలందరూ కలిసిమెలిసి మరి వారు వారికి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ఆయుధాన్ని ధరించి పోరాడిన వారు కొందరున్నారు. అక్షరాన్ని ఆయుధంగా మార్చుకొని పోరాడిన వారు మరికొందరున్నారు. అంటే చదువుకున్న వంటి కవులు, పండితులు, రచయితలు, కళాకారులు వాళ్ళ పద్ధతుల్లో కవులు తన కలంతో రచనలను రాసి ఆ నిజాం రాజులకు వ్యతిరేకంగా తన రచనల ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేయడం జరిగింది. కళాకారులు ఆ నిజాం రాజుల, రజాకారుల యొక్క చేష్టలను మరి పాటల ద్వారా ప్రజలలో చైతన్యము కలిగించడం జరిగింది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ఆ నిజాం రాజులకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. మరి సాహితీ యోధుడు డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య ప్రత్యక్షంగా తెలంగాణ పోరాటంలో పాల్గొన్నాడు. మరి ఆ పోరాటంలో ఎంతోమంది మరి ధైర్య సాహసాలతో ఆ నిజాం రాజుకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. తెలంగాణ ధైర్య సాహసాలను పద్యాలలో డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య ప్రశంసించాడు. వీరుల త్యాగాలను స్మరించడం, తెలంగాణ తల్లి ఔన్నత్యాన్ని కీర్తించడము, అలాగే తెలంగాణ దేశంపై అభిమానాన్ని మరి ప్రేరేపించడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం పద్య ప్రక్రియకు చెందినది. చారిత్రక అంశాలను వస్తువులుగా తీసుకొని రాసిన పద్యాలివి. డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య రచించిన దాశరథి సాహిత్యం ఒకటవ సంపుటి రుద్రవీణలోనిది. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం అనగా వీర తెలంగాణ అనే పాఠము పద్య ప్రక్రియకు చెందినది. కవి చారిత్రక అంశాలను వస్తువులుగా తీసుకొని రాసిన పద్యాలు. అంటే గత నిజాం రాజుల పరిపాలన కాలంలో తెలంగాణ ప్రజలు విసికి వేసారిపోయినటువంటి మరి ఆ ప్రజలకు కలిగిన ఇబ్బందుల గురించి, ఆ రజాకారుల గురించి, నిజాం రాజుల గురించి తను ప్రత్యక్షంగా తెలంగాణ పోరాటంలో పాల్గొన్నాడు కాబట్టి మరి చూసినటువంటి ఆ యొక్క ఆ సంఘటనల గురించి కవి మనకు ఈ పద్యాలలో చెప్పడం జరిగింది. మరి దాశరథి కృష్ణమాచార్య రచించిన దాశరథి సాహిత్యం ఒకటవ సంపుటిలోని రుద్రవీణలోనిది.
డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య కవి గురించి తెలుసుకుందాం. ఇరవై రెండవ తారీఖు ఏడో నెల పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో జన్మించాడు. ఐదవ తారీఖు పదకొండవ నెల పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మరణించడం జరిగింది. ఇప్పుడు కవి పరిచయం చదువుకుందాం. డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య మహబూబాబాదు జిల్లాలోని చిన్నగూడూరులో జన్మించాడు. నాటి పాలకులపై ప్రజా వ్యతిరేక పోరాటాల్లో ఆచరణాత్మక వైఖరితో ప్రజలను చైతన్యవంతం చేసిన ఉద్యమ కవి. నా గీతావళి ఎంత దూరము ప్రయాణంబవునో అందాక ఈ భూగోళంబునకు అగ్గిపెట్టెదా అని అన్నాడు. నిజాంకు వ్యతిరేకంగా పద్యాలను జైలు గోడల మీద రాసిన ధీరుడు. అగ్నిధార, రుద్రవీణ, మహేంద్రోదయం, పునర్నవం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, ఆలోచనాలోచనాలు మొదలైన కవితా సంపుటాలను రచించాడు. నవమి నాటికలు, యాత్రాస్మృతి అనేది స్వీయ చరిత్ర వంటి పలు గ్రంథాలను రచించి సినీ గేయ కవిగా ఆణిముత్యాల వంటి పాటలు రాసి సినిమా పాటలకు సాహిత్య గౌరవాన్ని తీసుకువచ్చిన మహాకవి డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య. తెలుగులో గజల్ ప్రక్రియకు ప్రాణం పోసిన దాశరథి పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో గాలిబ్ గజళ్లను అనువాదించాడు. ప్రసిద్ధ ఉర్దూ కవుల కవిత్వాన్ని అనువదించి విమర్శకుల ప్రశంసలను పొందాడు. తెలుగు సాహిత్యానికి చేసిన సేవకు గాను ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో వచ్చింది. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో అందుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చివరి ఆస్థాన కవిగా ఆవేశానికి అక్షరాన్ని తొడిగి అభ్యుదయ పదాన తన కవిత్వాన్ని నడుపుతూనే సున్నితమైన భావుకతతోనూ ప్రాచీన పద్య శైలితోనూ ప్రజల హృదయాలను ఆకట్టుకున్న సమన్వయ ప్రతిభాశీల ప్రజాకవి దాశరథి కృష్ణమాచార్య కవి గురించి వివరంగా తెలుసుకుందాం. డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య మహబూబాబాదు జిల్లాలోని మరి చిన్నగూడూరు అనే గ్రామంలో జన్మించాడు. ఆనాటి నిజాం రాజుల పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ధీరుడు, ధైర్యవంతుడు, ప్రజలను చైతన్యవంతులను చేశాడు. నా గీతావళి ఎంత దూరంబు ప్రయాణంబౌనో అందాక ఈ భూగోళమునకు అగ్గి పెట్టెదా అని చెప్పాడు. తన ప్రాణమున్నంత వరకు తన రచనలు చేస్తూనే ఆ నిజాము రాజులపైన వారికి వ్యతిరేకంగా నా యొక్క కలము ఎందాక ప్రయాణం అవుతుందో అందాక వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, తెలంగాణ దేశానికి చేస్తున్నటువంటి అన్యాయము, తెలంగాణ ప్రజలకు మరి చేసినటువంటి ద్రోహము, అరాచకత్వం గురించి నా గీతావళి ఎంత దూరంబు ప్రయాణం అవుతుందో అందాక ఈ భూగోళానికి అగ్గిపెట్టెదా అని చెప్పాడు. నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు నిజాం రాజు మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఏడవ నిజాం రాజు దాశరథి కృష్ణమాచార్య గారిని జైల్లో వేసినప్పుడు అయినప్పటికీ కూడా ఆ జైలు గోడలపైన నిజాం రాజుకు వ్యతిరేకంగా ఆ జైలు గోడలపైన పద్యాలు రాశాడు. మరి అలాంటి ధీరుడు, ధైర్యవంతుడు, అభ్యుదయ కవి దాశరథి కృష్ణమాచార్య. ఇతని రచనలు గాంక చూసినట్లయితే అగ్నిధార, రుద్రవీణ, మహోంద్రోదయం, పునర్నవం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, ఆలోచనాలోచనాలు మొదలైనవి కవితా సంపుటాలు. నవమి అనే రచన నాటికలు, యాత్రాస్మృతి అనే రచన స్వీయ చరిత్ర వంటి పలు గ్రంథాలు కూడా రచించాడు. సినీ గేయ కవిగా పేరు తెచ్చుకున్నాడు. మరి సినీ గేయ కవిగా పేరు తెచ్చుకొని ఆనిముత్యాల వంటి పాటలు కూడా రాసినాడు. సినిమా పాటలకు సాహిత్య గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి మహాకవి దాశరథి కృష్ణమాచార్య. తెలుగులో గజల్ ప్రక్రియ లేదు. గజల్ ప్రక్రియ ఉర్దూలో మాత్రమే ఉండేది. ఆ ఉర్దూలో ఉన్నటువంటి ఈ గజల్ ప్రక్రియను మొట్టమొదటిసారిగా డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య తెలుగు సాహిత్యానికి పరిచయం చేసినవాడు. మరి ఉర్దూలో గాలిబ్ రాసినటువంటి గజళ్లను తెలుగులోకి దాశరథి కృష్ణమాచార్యులు అనువాదం చేయడం జరిగింది. ఆ ప్రసిద్ధ ఉర్దూ కవుల కవిత్వాన్ని అనువదించడం జరిగింది. అలా అనువదించినందుకు విమర్శకుల ప్రశంసలను కూడా అందుకున్నాడు డాక్టర్ దాశరథి కృష్ణమాచార్యులు. తెలుగు సాహిత్యానికి ఈ కవి చేసినటువంటి సేవలకు గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో వచ్చింది. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అందుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చివరి ఆస్థాన కవిగా ఉండడం జరిగింది. మరి ఆవేశానికి అక్షరాన్ని తొడిగి అభ్యుదయ పదాన నడుచుకున్నటువంటి, మరి తన కవిత్వాన్ని నడుపుతూనే సున్నితమైనటువంటి భావుకతతో మరి ప్రాచీన పద్యశైలితోనూ ప్రజల యొక్క హృదయాలను ఆకట్టుకున్నటువంటి కవి, మరి గొప్ప ప్రతిభాశీల ప్రజాకవి డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య. ఇప్పుడు పాఠ్యభాగ వివరాలు, పాఠము ఉద్దేశము, కవి పరిచయంలోని ప్రశ్నలను అడుగుతాను. వాటికి సమాధానము విద్యార్థులు చెప్పాలి. వీర తెలంగాణ పాఠము ఉద్దేశం ఏమిటి? వీర తెలంగాణ పాఠము ఏ ప్రక్రియకు చెందినది? దాశరథి కృష్ణమాచార్యులు వేటిని అంశాలుగా తీసుకొని పద్యాలు రాయడం జరిగింది? దాశరథి కృష్ణమాచార్యులు ఏ జిల్లా, ఏ గ్రామము? దాశరథి కృష్ణమాచార్యులు ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది? దాశరథి కృష్ణమాచార్యులు కవితా సంపుటాలు ఏవి? దాశరథి కృష్ణమాచార్యుల స్వీయ చరిత్ర పేరేమిటి? దాశరథి కృష్ణమాచార్యులు ఎవరి గజళ్లను తెలుగులోకి అనువాదించాడు? తెలుగు సాహిత్యంలోకి గాలిబ్ గజళ్లను మొట్టమొదటిసారిగా పరిచయం చేసిన కవి ఎవరు? పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో దాశరథి కృష్ణమాచార్యులకు వచ్చిన అవార్డు ఏమిటి? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో దాశరథి కృష్ణమాచార్యులకి వచ్చిన అవార్డు ఏమిటి?